నేడు ఆంధ్రప్రదేశ్లో గత సంవత్సర కాలంగా 199 మంది పోలీస్ ఆఫీసర్లు ఎలాంటి విధులు చేయకుండా, జీతాలు లేకుండా వేకెన్సీ రిజర్వ్లో కొనసాగుతూ ఉన్నారు. నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ పరిస్థితి లేదు. ఒకేసారి 109 మంది పోలీస్ అధికారుల్ని కోల్పోయిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. గత ప్రభుత్వ కాలంలో ఈ 199 మంది పోలీసు అధికారులు గత ప్రభుత్వానికి బాసటగా నిలిచారని, వారు చెప్పినట్టు విన్నారని, ఆనాడు ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీపై, జనసేనపై విరుచుకుపడ్డారని రకరకాల కథనాలతో వీరిని దూరంగా ఉంచినట్టు తెలుస్తూ ఉంది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా ఒక విధాన ప్రకటన చేశాడు. నేను రాజకీయ పాలన చేస్తాను, మా రాజకీయ నేతలు చెప్పిన మాట మీరంతా వినండి, వారు అడిగినవి చేయండి అని. ఇది చట్టబద్ధ పాలన కాదు, ఇది రాజ్యాంగబద్ధ పాలన కాదు, ఇది రాజకీయ పాలన. మా నేతల మాటలని గౌరవించి వాటిని అమలు చేయండి అని పదే పదే నేడు చంద్రబాబు నాయుడు చెప్తూ ఉన్నాడు. గత ప్రభుత్వం కూడా ఇదే పని చేసింది. కానీ ఈరోజు ఈ 199 మంది శిక్ష అనుభవిస్తూ ఉన్నారు. సంవత్సర కాలం పాటు ఎలాంటి జీతాలు లేకుండా అప్పుడప్పుడు బందోబస్తుల కార్యక్రమాలకి పంపిస్తూ వాటికి కూడా కనీస ప్రయాణ సౌకర్యాలు ఇవేమీ కల్పించకుండా డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేసి ప్రతిరోజు 2 సార్లు సంతకాలు చేయమని చెప్తున్న పరిస్థితి. అందులో 4 ఐపీఎస్ ఆఫీసర్లు, నలుగురు నాన్ క్యాడర్ ఎస్పీలు, ఒక పోలీస్ కమాండ్మెంట్, ఒక 115 మంది సర్కిల్ ఇన్స్పెక్టర్లు, 45 మందికి పైగా డిఎస్పీలు, వీరందరూ కూడా ఈరోజు ఖాళీగా ఉన్నారు. ఇటీవల ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి సిద్ధార్థ్ కౌశల్ ఐపీఎస్కి రాజీనామా చేసి ఆంధ్రప్రదేశ్ నుంచి డిశ్చార్జ్ అయిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. చాలామంది ఈ వేకెన్సీ రిజర్వ్లో ఉన్న అధికారుల్లో ఇలాంటి భావాలు వస్తూ ఉన్నాయి. పని చేయకుండా ఖాళీగా ఉంచటం, ఏ పని లేకుండా డీజీపీ ఆఫీస్కి రోజు 2 సార్లు పోవటం, సంతకాలు పెట్టడం, ఇది వారికి భరించరాని శిక్షగా భావిస్తూ ఉన్నాం. నైపుణ్యం కలిగిన అనుభవం ఉన్న పోలీసు అధికారుల యొక్క సేవల్ని ఈ రాష్ట్ర ప్రజలు వినియోగించుకోలేకపోతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది చట్టబద్ధ పాలనకి, రాజ్యాంగ పాలనకి విరుద్ధం.
ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ సభ్యులు మద్దిల గురుమూర్తి గారు ప్రెసిడెంట్కి, ప్రైమ్ మినిస్టర్కి, హోమ్ మినిస్టర్కి ఈ అంశంపై ఫిర్యాదు ఇవ్వటం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఈ తప్పుని సరిదిద్దేట్టు చూడాలని, వారందరికీ ఆయా ప్రాంతాల్లో వారి యొక్క అనుభవాన్ని బట్టి పోస్టింగ్లు ఇవ్వాలని, వారి చేత పనిచేయించుకోవాలని Jana chaitanya vedika కోరుకుంటుంది.